హాయ్ అండి. కేరళలో ఒక ఆలయముంది. అది దైవత్వం గురించి మనకున్న ఆలోచనలన్నింటినీ తలక్రిందులు చేస్తుంది. ఈరోజు మనం ఆ అద్భుతమైన ఆలయం గురించే తెలుసుకోబోతున్నాం. ఒక్క క్షణం ఆలోచించండి. మనం పూజించే దైవం కేవలం ఒక విగ్రహం కాకుండా మనలాగే జీవించే, స్పందించే ఒక జీవి అయితే ఎలా ఉంటుంది? ఈ ఆలోచనే చెంగన్నూర్ ఆలయ రహస్యం వెనుక ఉన్న అసలైన వాస్తవం. అవును, మీరు విన్నది అక్షరాలా నిజం. చెంగన్నూర్ మహాదేవ ఆలయంలో అమ్మవారు ఋతుస్రావాన్ని అనుభవిస్తారు. కాని ఇక్కడ అది అపవిత్రం కాదు, అస్సలు కాదు. అది సృష్టికే మూలమైన ఒక మహాద్భుతమైన పవిత్రమైన వేడుక. సరే, మరి ఇంతటి అద్భుతమైన కథకు వేదిక ఎలా ఉంటుంది? పదండి, ముందుగా ఆ ఆలయ నిర్మాణం లోపలికి వెళ్దాం. అక్కడ దాగి ఉన్న రహస్యాలేంటో చూద్దాం. 6 ఎకరాల విశాలమైన ప్రాంగణం అడుగు పెట్టగానే మనల్ని వేరే ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. కేరళకే సొంతమైన ఆ వాస్తుశైలి, ఆ వృత్తాకార గర్భగుడి, దానిమీద మెరుస్తున్న రాగి పైకప్పు. కాని అసలు అద్భుతం లోపల ఉంది. ఒకే గర్భగుడిలో శివుడు, పార్వతి ఇద్దరూ కొలువై ఉంటారన్నమాట. చుట్టూ ఉన్న మంటపాలపై చెక్కిన ప్రతి శిల్పం ఓ కథ చెబుతున్నట్టుంటుంది. ఇక్కడే ఉంది అసలు విషయం. మహాదేవుడేమో తూర్పువైపు చూస్తుంటాడు, ఆయన భార్య భగవతి ఏమో పశ్చిమం వైపు. ఇది ఊరికే కట్టింది కాదు. స్థిరత్వానికి ప్రతీకైన శివుడికి, చలనశక్తికి ప్రతీకైన పార్వతీకి మధ్య ఒక శక్తివంతమైన ఎనర్జీ యాక్సెస్ అన్నమాట. ఒకటి స్వయంగా భూమి నుంచి పుట్టిన లింగం, మరొకటి పంచలోహాలతో చేసిన అందమైన విగ్రహం. ఇందాక అన్నాను కదా, శివలింగం స్వయంభూ అని. అంటే ఏంటి అంటే దాన్ని ఎవ్వరూ చెక్కలేదు, భూమి నుంచే సహజంగా ఉద్భవించింది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఈ ప్రదేశం ఎంత ప్రాచీనమైనదో, ఎంత శక్తివంతమైనదో. ఈ ఆలయంలోని ప్రదర్శనశాల, దాన్ని కూతంబలం అంటారు. దాన్ని కట్టిందెవరో తెలుసా? పురాణాల్లో చెప్పే మహాశిల్పి పెరుంతచ్చనట. ఆయన ఇంజనీరింగ్ ఎంత గొప్పదంటే ఆ స్టేజ్ చుట్టూ ఉన్న స్తంభాలపై దీపాలు పెట్టినా వాటి నీడ స్టేజ్ మీద అస్సలు పడదట. ఆలోచించండి, ఆ కాలంలోనే ఎంతటి అద్భుతమైన ఆప్టికల్ ఇంజనీరింగ్. సరే, ఈ ఆలయ రాళ్లలో ఎన్ని కథలుంటే ఇక దాని వెనకున్న పురాణాల్లో ఇంకెంత ప్రాణముంటుంది. అసలు ఈ గుడికి ఇంతటి ప్రత్యేకత ఎలా వచ్చిందో చెప్పే ఆ కథలేంటో ఇప్పుడు చూద్దాం. ఒక కథ ప్రకారం శివపార్వతులు పెళ్లి జరుగుతోంది. దేవతలంతా హిమాలయాలకు వచ్చేశారు. దాంతో భూమి బ్యాలెన్స్ తప్పి ఉత్తరం వైపుకు ఒరిగిపోయిందట. అప్పుడు విశ్వాన్ని కాపాడటానికి శివుడు అగస్త్య మహామునిని దక్షిణానికి పంపించాడు. ఆ తర్వాత ఆ దివ్య దంపతులు అగస్త్యుడికి దర్శనమిచ్చిన ఆ పవిత్ర స్థలమే ఈ చెంగన్నూర్. ఇది కేవలం ఒక శివాలయం మాత్రమే కాదు, అంతకు మించి ఒక శక్తివంతమైన శక్తిపీఠం.
పురాణాల ప్రకారం సతీదేవి యోనిభాగం ఇక్కడే పడిందట. అందుకే ఈ ప్రదేశం స్త్రీశక్తికి, సృష్టికి ఒక కేంద్రంగా మారింది. చెప్పాలంటే అస్సాంలోని కామాఖ్య ఆలయంతో సమానమైన పవిత్రత దీనికుంది.
ఇంకా చరిత్రలోకి వెళ్తే ఇక్కడి అమ్మవారిని తమిళ ఇతిహాసం శిలప్పధికారంలోని నాయిక కన్నకితో కూడా పోలుస్తారు. ఇదొక అద్భుతమైన సాంస్కృతిక సంగమం. అంటే ఇక్కడ ద్రావిడ సంప్రదాయాలు, వైదిక సంప్రదాయాలు రెండూ కలిసిపోయి ఒకే దేవతలో లీనమయ్యాయి.
ఓకే, ఇప్పటివరకు మనం చూసింది అంతా నేపథ్యం మాత్రమే. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ ఆలయాన్ని ప్రపంచంలోనే యునీక్గా మార్చే ఆచారం అదే త్రిపుత్రట్టు, అంటే దేవత ఋతుస్రావం ఉత్సవం.
ఈ దైవిక సంఘటన ఏదో క్యాలెండర్ చూసి రాదు. సంవత్సరానికి ఓ 3-4 సార్లు ఎవరూ ఊహించని సమయంలో అకస్మాత్తుగా ఒక అద్భుతంలా జరుగుతుంది. ఈ ఆచారానికి ఒక పవిత్రమైన ప్రోటోకాలుంది. ముందుగా పూజారిగారు ఉదయం పూజ చేసేటప్పుడు అమ్మవారి వస్త్రంపై మరకను గమనిస్తారు. వెంటనే దాని ధృవీకరణ కోసం తాళమోన్ మఠం, వంజిపుళా రాజ కుటుంబాలలోని పెద్ద వయసు మహిళలకు పంపుతారు. వాళ్లు అవును అని నిర్ధారించాక అమ్మవారి ఆలయాన్ని 3 రోజులు మూసేస్తారు. ఆవిడకు పూర్తి విశ్రాంతి అన్నమాట. ఇక నాలుగో రోజు అమ్మవారిని పంపానదికి తీసుకెళ్లి పవిత్ర స్నానం చేయిస్తారు. దీన్నే ఆరాటు అని పిలుస్తారు. ఈ ఉత్సవంలో కళ్ళు చెమర్చే దృశ్యం ఇక్కడే ఉంటుంది. ఆ పవిత్ర స్నానం తర్వాత అమ్మవారు ఒక ఆడ ఏనుగుమీద తిరిగి వస్తుంటే ఆమెకు స్వాగతం పలకడానికి సాక్షాత్తు శివుడు ఒక మగ ఏనుగుమీద ఎదురొస్తాడు. ఆ దివ్యదంపతుల కలయిక, ఆ దృశ్యం మాటల్లో చెప్పలేనిది.
అయితే ఈ అద్భుతమైన ఆచారం ఒక పెద్ద ప్రశ్నను మన ముందు ఉంచుతుంది. హిందూ మతంలోని మిగతా నమ్మకాలతో పోల్చినప్పుడు ఇది ఎక్కడ సరిపోతుంది? ఇక్కడే మనకు చాలా ఆసక్తికరమైన వైరుధ్యం కనిపిస్తుంది.
విచిత్రమేంటంటే ఋతుస్రావాన్ని ఇంత పవిత్రంగా జరుపుకునే ఈ చెంగన్నూర్ ఆలయానికి ఋతుస్రావ వయస్సులో ఉన్న మహిళల ప్రవేశాన్ని వద్దనే శబరిమల ఆలయానికి తంత్రులు అంటే ప్రధాన పూజారులు ఒకే కుటుంబానికి చెందినవాళ్లు, ఒకే సంప్రదాయం, ఒకే పూజారులు, కానీ స్త్రీల ఋతుచక్రంపై పూర్తిగా వ్యతిరేకమైన రెండు అభిప్రాయాలు. ఇది మన సంప్రదాయాల్లోని సంక్లిష్టతకు, వైవిధ్యానికి ఒక నిలువుటద్దం.
కాబట్టి ఇక్కడ ఏం జరుగుతోందో చూశారా? ఒక పక్క ఈ ఆచారం ఋతుస్రావాన్ని దైవత్వంతో సమానం చేస్తోంది, దాన్ని పవిత్రం చేస్తోంది. మరోపక్క అదే సమయంలో పాటించే ఏకాంతవాసం లాంటి సంప్రదాయాలను కూడా గౌరవిస్తోంది. అంటే ఒకేసారి ఋతుస్రావం అపవిత్రమనే వాదనను సవాలు చేస్తూనే సంప్రదాయ పద్ధతులకు కూడా ఒక దైవికతను ఆపాదిస్తోంది.
చివరిగా ఒక ప్రశ్న. మన శరీరధర్మాన్ని, జీవశాస్త్రాన్ని దైవత్వంగా గుర్తించి వేడుక చేసుకునే లాంటి సంప్రదాయం ఈ ఆధునిక ప్రపంచంలో
అసలు విశ్వాసమంటే ఏంటి, దాని స్వభావం ఎలాంటిది అనే విషయం గురించి మనకు ఏం చెబుతోంది? ఒక్కసారి ఆలోచించండి.